జిల్లా నుంచి వచ్చిన కౌలు రైతులకి అందరికీ వందనాలు. ఇది ఒక తప్పనిసరిగా ప్రజల గొంతు వినే ప్రభుత్వం వచ్చిందని మన అందరం కూడా భావిస్తున్నాము, స్వాగతించాము. కాబట్టి ఈ విషయంలో కూడా సామాన్య ప్రజల గొంతు ప్రభుత్వం వింటుందని మనందరం కూడా ఆశిస్తున్నాము. రవి అన్న చెప్పినట్టుగా ఈ కౌలు రైతుల సమస్య అనేది కేవలం ఇక్కడ కూర్చున్న ఒక 60, 70, 75 మంది దాకా కౌలు రైతులు వచ్చారు ఈరోజు. కానీ ఈ 75 మంది కాదు, యాక్చువల్గా 22 లక్షల మంది కౌలు రైతులు మన రాష్ట్రంలో ఉన్నారని మన అధ్యయనంలో తేలింది. మొట్టమొదటిసారిగా ఇంత విస్తృతమైన అధ్యయనం రైతు స్వరాజ్ వేదిక తరఫున ఒక 2 ఏళ్ల క్రితం చేశాము. దాంట్లో మొత్తం రాష్ట్రం అంతటా కూడా 32 గ్రామాలు ఎంచుకొని 20 జిల్లాలలో మొత్తము రాష్ట్రం వ్యాప్తంగా కూడా ఒక్కొక్క గ్రామంలో ప్రతి రైతు, అంటే అసలు కౌలు రైతులు ఎంతమంది ఉన్నారు అనేది కూడా అప్పటి ముఖ్యమంత్రి ఒప్పుకునేవాళ్ళు కాదు. ఏముంది కౌలు రైతులు అంటారు, గ్రామానికి ఇద్దరు ముగ్గురు ఉంటారు, దాని గురించి ఏమి ఇంత అలా చేస్తున్నారని చెప్పి ఆయన అసెంబ్లీలోనే అన్నారు. అప్పుడు భట్టి విక్రమార్క గారు లీడర్ ఆఫ్ అపోజిషన్ గా ఉన్నప్పుడు ఆయన కౌలు రైతుల విషయం లేవనెత్తితే, ఏమి కౌలు రైతుల విషయం మీరు మాట్లాడతారు, అసలు కౌలు రైతులు లేరు మన రాష్ట్రంలో అన్నట్టు, లేకపోతే కౌలు రైతు అసలు రైతే కాదు అన్నట్టు ఇట్లా మాట్లాడడం జరిగింది. అప్పుడు మేము అదొక ఛాలెంజ్ గా తీసుకొని ఒక స్టడీ చేయడం జరిగింది. ఈ 32 గ్రామాల్లో కూడా ప్రతి ఇంటికి తిరిగి ప్రతి ఒక్క రైతుతో కూడా మేము మాట్లాడినాం. కౌలు రైతు కావచ్చు, వేరే మామూలు సొంత భూమి సాగు చేస్తున్న రైతు కావచ్చు, 7,000 మంది రైతులను అట్లా ఇంటర్వ్యూ చేస్తే వాళ్ళలో ఎంతమంది కౌలు రైతులు ఉన్నారని మనకు అర్థమైపోతుంది కదా. 2,744 మంది దాంట్లో కౌలు రైతులే ఉన్నారు. అంటే 36% కౌలు రైతులు. అంటే ఈ ప్రతి గ్రామంలో 36% కౌలు రైతులే ఉన్నారు. కొన్ని గ్రామాల్లో అయితే 60-70% కూడా, ఖమ్మం జిల్లాలో మేము స్టడీ చేసిన గ్రామాల్లో 70% కూడా కౌలు రైతులు ఉన్న గ్రామాలు ఉన్నాయి. కాబట్టి సంఖ్య చాలా పెద్దగా ఉన్నది. కాబట్టి ఇది చాలా పెద్ద సమస్య. కాబట్టి ప్రభుత్వం చాలా సోయతో దీని గురించి పట్టించుకోవాలా, దీని గురించే దృష్టి పెట్టి ఏమన్నా చేయాలా అనేది చాలా బలంగా అప్పుడు తీసుకురావడము జరిగింది. దాంట్లో తేలిన ఇంకా ముఖ్యమైన విషయాలు ఏంటంటే అసలు అంటే కౌలు రైతులను ఎట్లా గుర్తిస్తాము, గుర్తించడానికే వీలు కాదు, లేకపోతే ఒక సీజన్ లో తీసుకొని మళ్ళీ వాళ్ళు ఊరి నుంచి వెళ్ళిపోతారు, ఈ టైప్ ఆఫ్ థింగ్స్ కూడా ముఖ్యమంత్రి అప్పుడు మాట్లాడడం జరిగింది. కానీ మనం చూసినది ఏంటంటే చాలా మంది కౌలు రైతులు వాస్తవానికి ఆ గ్రామంలో స్థిరంగా ఉండి వ్యవసాయం చేస్తున్నది ఎవరంటే కౌలు రైతులే. ఒక్కొక్క కౌలు రైతు సగటున 3 నుంచి 5 సంవత్సరాల వరకు అదే భూమిలోనే సాగు చేస్తున్నారు. కొంతమంది 10 సంవత్సరాల నుంచి కూడా అదే భూమిలో సాగు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అంటే భూమిని విడిచిపెట్టకుండా, గ్రామాన్ని విడిచిపెట్టకుండా సాగు చేస్తున్నది కౌలు రైతులు. కాబట్టి ఆ కౌలు రైతుకి యజమానికి మధ్యన కూడా ఒక సంబంధం అనేది ఉంది. కాబట్టి ఇది ఏదో ఎవరికో ఇచ్చేస్తే మనము వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోతే ఎట్లాగా అనే రకమైన ఇది కాదు అనేది కూడా స్పష్టంగా వచ్చింది దాంట్లో. అంతేకాకుండా ఇందాక మీరు అందరు చెప్పినట్లుగా ప్రతి ప్రభుత్వ పథకం కూడా భూ యజమానికి వెళ్ళడము, కౌలు రైతుకి రాకపోవడం అనేది చాలా ముఖ్యమైన సమస్యగా ఉంది. రైతు ఆత్మహత్యల్లో ఒక 80% కౌలు రైతులే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వాస్తవానికి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ 6 నెలల్లో కూడా ఆత్మహత్యల సంఖ్య తగ్గింది, కానీ పూర్తిగా పోలేదు కదా. కాబట్టి ఒక 42 మంది పూర్తిగా భూమి లేని కౌలు రైతులు కూడా ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు ఉన్నారు గత 6 నెలల్లోనే. మొత్తం ఒక 136 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. కాబట్టి కౌలు రైతుల సమస్యని చాలా ముఖ్యమైన సమస్యగా ఈ ప్రభుత్వం కూడా గుర్తించాలా. కాంగ్రెస్ పార్టీగా ఆల్రెడీ గుర్తించారు. వాస్తవానికి రేవంత్ రెడ్డి గారు అప్పుడు రాసిన సెప్టెంబర్ 13, 2023లో అప్పటి అసెంబ్లీ ఎన్నికల ముందర రాసిన బహిరంగ లేఖలో కూడా చాలా స్పష్టంగా అన్ని సమస్యలు చెప్పారు. అంటే రాష్ట్రంలో మీలాంటి రైతులు, మీలాంటి కౌలు రైతులకే ఉద్దేశించి రాసిన బహిరంగ లేఖ ఇది. గుంట జాగా లేకపోయినా వ్యవసాయంపై మమకారంతో భూమిని కౌలుకు తీసుకొని సాగు చేస్తున్న మీకు ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆదరణ మద్దతు లభించట్లేదు. ఆరుగాలం కష్టించి సాగు చేస్తున్న రైతుగా పొందాల్సిన ఏ మేలు మీరు పొందలేకపోతున్నారు. పంట రుణాలు, పెట్టుబడి సాయం, పంట నష్టపరిహారం ఇలా ఏ సాయం అందక మీరు నరకయాతనను అనుభవిస్తున్నారు. రైతు బంధు పథకం వర్తించక వెక్కిరిస్తున్న జీవితాలను చూస్తూ వేదనతోనే గడుపుతున్నారు. రాష్ట్రంలో మీలాంటి రైతులు 22 లక్షల మంది ఉన్నారు. 40% మేర సాగు భూమి మీ ఆధీనంలోనే ఉంది. అయినా ప్రభుత్వం మీపై కనికరం చూపించట్లేదు అని మొత్తం కౌలు రైతుల సమస్యలను మనం ఏదైతే మాట్లాడుతున్నాం చాలా స్పష్టంగా అర్థం చేసుకుని అప్పుడే రేవంత్ రెడ్డి గారు కూడా బహిరంగ లేఖ రాయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా చెప్పినది ఏంటంటే, ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీపై గురుతర బాధ్యత ఉంది. ఇక్కడి రైతాంగాన్ని కాపాడుకోవాల్సిన అనివార్యత ఉంది. కాబట్టి రైతు డిక్లరేషన్ ని అందుకనే రాహుల్ గాంధీ గారి సమక్షంలో వరంగల్లో ప్రకటించింది. కాబట్టి ఇప్పుడు రైతు భరోసా పథకం కింద భూమి కలిగిన రైతులకు, కౌలు రైతులకు కూడా ప్రతి ఎకరానికి ఇస్తామని హామీ అప్పుడు ఇవ్వడం జరిగింది. దాన్ని 6 గ్యారంటీలు కూడా చేర్చారు. అంతేకాకుండా కౌలు రైతుల సమస్యల గురించి చాలా స్పష్టంగా మాట్లాడడం జరిగింది. అంటే కౌలు రైతు కూడా రైతేనని వారికి గుర్తింపు కార్డులు ఇచ్చి రుణాలతో సహా అన్ని పథకాలను వర్తింపజేస్తూ గతంలో కౌలు రైతుల గుర్తింపు చట్టం చేసింది కాంగ్రెస్, దాన్ని కూడా అమలు చేస్తామని. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం అనేక రకాలైన సమస్యలతోటి ఫైట్ చేస్తా ఉంది. అయితే ఇప్పుడు రైతు భరోసా పథకము ఈ ఖరీఫ్ సీజన్ మొదలైంది కాబట్టి ఈ ఖరీఫ్ సీజన్ లో ఆల్రెడీ సాగు జరుగుతోంది. కొన్ని చోట్ల క్రాప్ బుకింగ్ కూడా వ్యవసాయ అధికారులు చేయడం మొదలు పెట్టారు. కాబట్టి ఇదే తరుణము వాస్తవానికి కౌలు రైతులను గుర్తించడానికి, మొదటి సంవత్సరంలోనే కౌలు రైతులను గుర్తించడం అనే ప్రక్రియ చేపడితేనే ఆ తర్వాతి సంవత్సరాల్లో కూడా అది స్మూత్ గా వెళ్తుంది. అంటే మొదటి సంవత్సరంలో అందరు కౌలు రైతులకు కార్డులు వచ్చేస్తాయని కాదు, కానీ ఆ సూత్రం అంటే ప్రతి గ్రామంలో కూడా ఎవరైతే కౌలు చేస్తా ఉన్నారో 2011 చట్టం ఏం చెప్తుందంటే ఏ కౌలు రైతు అయినా కూడా ఒక పేజీ సింపుల్ అప్లికేషన్ ఫామ్, ఒక దరఖాస్తు, ఒక పేజీ దరఖాస్తులోనే పలానా సర్వే నంబర్లో ఫలానా భూమి ఇన్ని ఎకరాలు నేను చేస్తున్నాను, భూ యజమాని పేరు కూడా రాసి వాళ్ళ సంతకం పెట్టి ఇవ్వడం మాత్రమే కౌలు రైతు చేస్తే, ఆ డిక్లరేషన్ ఆధారంగా ప్రభుత్వ అధికారులు గ్రామ స్థాయిలో ఒక నిర్ధారణ చేసి, అంటే ఒక వెరిఫికేషన్ ప్రక్రియ చేసి నిజంగానే వీళ్ళు కౌలుకు తీసుకుని సాగు చేస్తున్నారా లేదా అని నిర్ధారించి, ఆ తర్వాత నిర్ధారణలో కరెక్టే అని తేలితే అప్పుడు వాళ్ళు కార్డు ఇవ్వాలి. ఇది ప్రక్రియ. సో దీన్ని 2011 తర్వాత 2012లో కానీ 13లో కానీ ఈవెన్ 15లో కూడా కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వేలాది మందికి కార్డులు ఇచ్చారు. సో కార్డులు ఇవ్వడము అసాధ్యం అనేది కూడా కాదు, కార్డులు ఇవ్వడానికి ఒక ప్రక్రియ కూడా ఉంది. కానీ అప్పటి ప్రభుత్వం ఒక సమస్య ఏంటంటే వాళ్ళకి ఒక రాజకీయ నిబద్ధత లేకుండా, ఈ విషయం గురించి పొలిటికల్ will లేకుండా, కాబట్టి ఎక్కడైతే ఒక కలెక్టర్ చాలా చొరవ తీసుకొని ఇది ముఖ్యమైన సమస్య అని బాగా అడ్మినిస్ట్రేషన్ లో అది చేపించినారో అక్కడ ఎక్కువ కార్డులు వచ్చినాయి. అప్పట్లో ఖమ్మం జిల్లాలో చాలా ఎక్కువ కార్డులు వచ్చాయి, ఎందుకంటే అక్కడ అధికారులు కొంచెం చొరవ చూపించారు. ఆదిలాబాద్ జిల్లాలో తర్వాత చాలా కార్డులు వచ్చాయి, కొన్ని జిల్లాల్లో సరే కార్డులు రాలేదు. కానీ యాక్చువల్గా అది అధికారుల మీద కాకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచే ఒక క్లియర్ డైరెక్షన్, ఒక పొలిటికల్ will చూపిస్తే చాలా చోట్ల కూడా కౌలు రైతులు ముందుకు వస్తారు, కార్డుల కోసం అప్లై చేసుకుంటారు, వాళ్ళ కార్డులు వస్తాయి. కార్డు వచ్చిన తర్వాత ప్రభుత్వ పథకాలు వర్తింప చేయడం అనే దాంట్లో మార్గదర్శకాలు రూపొందించవచ్చు. అంటే ఇప్పుడు రైతు భరోసా పథకము కి మార్గదర్శకాలు రూపొందిస్తున్నారు, దాంట్లో కౌలు రైతు గుర్తింపు కార్డు ఉన్న వాళ్ళకి రైతు భరోసా ఎట్లా ఇస్తారు? న్యాయంగా అయితే మీరంతా అన్నట్టుగా పెట్టుబడి సాయం అది, కాబట్టి పెట్టుబడి ఎవరు పెడుతున్నారో వాళ్ళకి రావాలా. సో ఆ రకంగా కౌలు రైతుకు వస్తేనే అది న్యాయంగా ఉంటుందని మేము కూడా నమ్ముతున్నాము. అయితే కొంతమంది మీలో కూడా ఒక అభిప్రాయం వ్యక్తం చేశారు, అంటే మరి భూ యజమాని తనకు వచ్చే డబ్బులు పోతున్నాయని చెప్పి ఏమైనా వెనకాడతారా అని. ప్రభుత్వం దాని గురించి కూడా ఆలోచన చేయొచ్చు. అంటే ముఖ్యంగా చిన్న రైతులు, అంటే చిన్న కమతాలు ఉన్న భూ యజమానులు కూడా కౌలుకి ఇస్తున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి అట్లాంటి వాళ్ళకి భూ యజమానికి సగము, కౌలు రైతుకు సగం ఇస్తారా లేకపోతే ఏ రకంగా చేస్తారనేది మార్గదర్శకాలు ప్రభుత్వం ఏర్పాటు చేయొచ్చు. అయితే కౌలు రైతుల గుర్తింపు అనేది మాత్రం చాలా ముఖ్యం, ఎందుకంటే ఇది కేవలం రైతు భరోసాకు సంబంధించిన విషయమే కాదు. ఆ గుర్తింపు వచ్చిన తర్వాత వాళ్ళకి పంట బీమా, పంట నష్టపరిహారము, పంట అమ్ముకునేటప్పుడు కూడా ఆ కార్డు చూపించుకొని వాళ్ళు అమ్ముకోగలిగితే వాళ్ళ అకౌంట్ లో డబ్బులు పడతాయి. ఇప్పుడు ఏమవుతోంది, ప్రభుత్వం బోనస్ ప్రకటించవచ్చు, ప్రభుత్వం ప్రొక్యూర్మెంట్ చేయొచ్చు, కానీ అక్కడికి పట్టా పాస్ పుస్తకం తీసుకెళ్తేనే వాళ్ళు కొనుగోలు చేస్తున్నారు. ఆ పట్టా పాస్ పుస్తకం ఒక ఆధార్ తో లింక్ ఉంటుంది, ఆధార్ ఒక బ్యాంక్ అకౌంట్ తో లింక్ ఉంటుంది, ఆ డబ్బులు వెళ్ళి ఆ బ్యాంక్ అకౌంట్ లో పడతాయి. మళ్ళీ భూ యజమాని ఇస్తారా లేదా అనేది కౌలు రైతుకి ఎప్పుడు కూడా ఇదిగానే ఉంటుంది, సగం వాళ్ళు పట్టుకోవచ్చు, సగం ఇవ్వచ్చు. సో ఇవన్నీ లేకుండా కౌలు రైతుకు నేరుగా న్యాయం జరగాలంటే ఆ గుర్తింపు కార్డులు ఉండడం మాత్రం చాలా ముఖ్యము. కాబట్టి ఇది కేవలం రైతు భరోసాతో సంబంధిత విషయంగానే చూడకుండా ఇది మొత్తం అన్ని పథకాలు కూడా, అన్ని సపోర్ట్ సిస్టమ్స్ ఏవైతే ఉంటాయో, మద్దతు వ్యవస్థలు ప్రభుత్వం నుంచి రావాల్సినవి, అవి కౌలు రైతులు కూడా అందినప్పుడే మనకి రాష్ట్రంలో ఈ వ్యవసాయ సంక్షోభానికి ఒక పరిష్కారం ఉంటుంది, రైతు ఆత్మహత్యలు కూడా ఆగడానికి అవకాశం ఉంటుంది. సో ఈ దిశగా ప్రభుత్వం తప్పనిసరిగా అడుగు వేయాలని మేము కోరుతున్నాము. సో ఈ సమావేశం నుంచి వచ్చిన విషయాలు కూడా ప్రభుత్వం దృష్టికి మన అన్వేష్ రెడ్డి అన్న, నార్మల్ వెంకటేశ్వరరావు గారు అందరూ ఉన్నారు. అంతేకాకుండా కేబినెట్ సబ్ కమిటీతో కూడా రైతు సంఘాలుగా సమావేశం కూడా పెట్టుకొని మాట్లాడే అవకాశం కూడా ఉంటుందని మేము ఆశిస్తున్నాము. కాబట్టి ఈ సమస్యకు పరిష్కారం ఉందనే ఆశతోటే మనందరం ముందుకెళ్దాం. ధన్యవాదాలు.